అందరూ సొంత ఇంటి కళ్ళు నా లక్ష్యండి గలక్షారు రూపరేష్ గలక్షిస్తా సంఘాల నుంచి గడిపి వీలు కట్టేది కాదు కదా మనం కట్టేది కదా గవర్నమెంట్ ఎప్పుడు బిల్లు పంపిస్తారు ఏది సిమెంట్ పంపిస్త సీనియర్ కాంగ్రెస్ నాయకులు అమ్మాయి ఇల్ మీదేనా ఇల్లు స్టార్ట్ అయితే నడుస్తుందా ఎంటే తీసుకోలేదు తొందరగా కంప్లీట్ చేయమ్మా చేస్తే నాకు సంతోషం కాదు సంగం నుండి అమౌంట్ తీసుకున్నావా తీసుకో మరి సంగం ఏమైంది తీసుకో నేను కూడా సాయం చేస్తా తొందరగా మరి బీస్ మీట్ ఎంత లేకపోయినా ఎందుకు అంత ఇటు చనిపిస్తుందా మా గవర్నమెంట్

నేను ఎస్సీ చెప్పి ఎస్సీ గారు యాక్టివ్ పనిచేస్తున్నాడు మీరు ఇట్లా కంప్లీట్ రావద్దు సరే నేను మెటీరియల్ కావాలని నేను మెటీరియల్ ఇప్పిస్తా నువ్వు పేదోళ్ళు ఇల్లు కట్టుకున్నప్పుడు మనం కూడా సాయం చేయాలి కదా ఎక్కడున్నావు నువ్వు ఎక్కడున్నావు అరే పేపర్ స్టేట్మెంట్ ఇచ్చినాము ఎమ్మెల్యే మార్నింగ్ వాక్ వస్తున్నప్పుడు అధికారులు లేకపోతే ఎట్లా సారీ ఎందుకు సారీ మనం బాధ్యతగా పనిచేయాలి కదా సార్ ఎందుకు అందరు సారీ నేర్స్తాను నీ సారీ పాటు కానీ నేను ఈ ఈ గ్రామంలో ఇప్పుడు నేను ఈ గ్రామంలో ఎన్ని ఉన్నాయో నీకు షార్ట్అవుట్ చేస్తా ఇమీడియట్గా షిఫ్టింగ్ మెటీరియల్ నీకు ఏమైనా షిఫ్టింగ్ అమౌంట్ కావాలంటే నేను ఎస్సీ చెప్పి ఇప్పిస్తా కానీ డిపార్ట్ డిపార్ట్మెంట్ మీద చాలా చెడ్డ పేరు వస్తుంది ప్రతిదానికి డబ్బులు పెడుతున్నట్ట నేను ఇలా సీరియస్గా కలెక్ట్ చెప్తే ఎవ్వరన్నా తీసుకుంటే మాత్రం సస్పెండ్ అవుతారు మీకు దాని మెటీరియల్ ఏమైనా కావాలంటే ఇప్పుడు గవర్నమెంట్ నుంచి నేను ఇప్పిస్తా ఇవాళ ఇవాళ ఈరోజు మనం ఇవన్నీ ఫైండ్ అవుట్ చేద్దాం వారంలో షిఫ్టింగ్ చేసి ఏమైనా ఓకే ఇల్లు పేరు రాసుకోవాలి ఎన్ని బిల్ వచ్చేసలే ఒక బిల్ వచ్చిందా అంటే తొందరగా అట్టుకో నాకు అసలు ఇల్లు రాలేదు పేపర్ చేతికి ఇచ్చే టైంలో మై నేను అన్నది సార్ సార్ దగ్గరికి వెళ్ళగా మీట్ సార్ సార్ చాలా కష్టపడి అసలు నేను చెప్పలేదు సార్ మాటలో కూడా సార్ కంప్లీట్ చేయి మళ్ళీ వెరీ ఎంత రెండు స్వైపులో కూడా వచ్చిందా రెండు బిలేస్ని ఆ రెండు బిలేస్ స్పీడ్ అప్ చేయి

ఎట్లా సంతోషం ఉందా మరి చాలా దుష్టం కదా బాధు పార్టీ లేదు ఇట్లా లేదు ఎవ్వరికి ఇల్లు అవసరం వాళ్ళకి ఇల్లు చేయాల్సిందే ఈ గవర్నమెంట్ సిస్టమ్ ప్రజాపాలన అందుకే తొందరగా కంపెనీ మంచి అనిపిస్తుంది నువ్వే పార్టీ బీజేపీ చూసావా బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా టీఆర్ఎస్ అయినా సిపిఐ అయినా మతం లేదు కులం లేదు పార్టీ లేదు అరువులందరికీ ఇంతరా మీరు ఏ సార్ అన్ని ఇల్లు కట్టిస్తారని కదా ఎన్ని ఇచ్చిండీ అక్కడికి ఉన్న రోడ్లు అన్ని తీసేసిండు నాలుగు అందరూ ఇల్లు కంప్లీట్ అయినాక స్కూల్ కూడా ఫండ్ పెట్టిద్దాం చేపిద్దాంపై సంతోషం గంట మీద బీజేపీ పట అయినా బీజేపీ ఇల్లు వచ్చేసారని సంతోషం వ్యక్తం చేస్తాడు ఇది ప్రజాపాలన పార్టీలు లేదు కులం లేదు మతం లేదు అరువులందరికీ ఇంద్ర మిల్లు ఇస్తాం ఈ పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకున్నాం దీని వాసాల మధ్యలో నూట యాభై ఇళ్లకు నూట ఇరవై స్టార్ట్ అయినాయి వాటి పురోగతి గురించి అందరు అధికారులు కూడా చాకచక్యంగా బాగా పనిచేసి ఏమైనా ప్రాబ్లం ఉన్నా ఎక్కడికక్కడ సాల్వ్ చేసుకుంటూ ఇంద్ర మిల్లు త్వరితగత పూర్తి చేయాలి పదం పేదోళ్ళు పదేళ్ళ నుంచి సొంత ఇంటికాలు నెరవేరేది ప్రభుత్వం వచ్చినాక సొంత ఇంటికాలను నెరవేర్ బీజేపీ అయిన తమ్ముడు రేవంత్ రెడ్డి గురించి చాలా చక్కగా మంచి ముఖ్యమంత్రి మంచిగా పాలన చేస్తుందని చెప్తున్నాం కాబట్టి థ్యాంక్ యూ రాదు మరి లాక్సేపు కాదు బట్టలు